నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం బోరాన్ యొక్క ఉపయోగం ఏమిటి, పంటలలో బోరాన్ మనం ఎంత డోసులో వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎప్పుడు అయితే వాడినట్లే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది, బోరాన్ మొక్కలపైన ఎలాంటి ప్రభావం చూపుతుంది, అసలు బోరాన్ అనేది ఎందుకు వాడాలి, అది ఏం పని చేస్తుంది, ఎంత డోసులో వాడాలి అనేది పూర్తి వీడియో అయితే మనం ఈ వీడియో అయితే తెలుసుకుందాం, పూర్తి సమాచారం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, మనకు ఈ బోరాన్ అనేది మనం పంట వేసిన స్టార్టింగ్ స్టేజ్లో ఇచ్చినట్లయితే మనకు ఈ మొక్క అనేది వేపుగా పెరిగి ఆకులు అనేది లేతగా రావడానికి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బోరాన్ యొక్క బెనిఫిట్స్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. బోరాన్ యొక్క బెనిఫిట్స్, సూక్ష్మ పోషకాల్లో బోరాన్ అనేది ముఖ్య పోషకం. మనం మొక్కలకు అందించే సూక్ష్మ పోషకాలలో బోరాన్ అనేది ఒక ముఖ్య పోషకం. ఇది బోరాన్ అనేది వెజిటేటివ్ గ్రోత్ అలాగే రిప్రొడక్టివ్ గ్రోత్ అది రెండు విధాలుగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. మొక్కకు పోషకాలను ఈ యొక్క బోరాన్ని మనం వాడినట్లయితే మొక్కకు పోషకాలను సమానంగా అందే విధంగా అయితే చూస్తుంది. అధిక మొత్తంలో పూత వస్తుంది, అలాగే పూత రాలకుండా చేస్తుంది. పూత మరియు కాయలు అధికంగా రావడానికి తోడ్పడుతుంది. ఇది ఎప్పుడు యూజ్ చేయాలి అంటే పూత ఎప్పుడైతే మనము అన్ని రకాల పంటలు అంటే పత్తి, మిరప, వంకాయ కానీ, కూరగాయల తోటలు కానీ, మనకు పండ్ల తోటలు కానీ అన్ని రకాల పంటలో ఈ యొక్క బోరాన్ అయితే మనము యూజ్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే దీన్ని కరెక్ట్ యూజు మనకు ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మామూలుగా భూమిలో ఉన్న బోరాన్ మనకు భూమిలో ఉన్న పోషకాలే అన్ని మొక్కకు కంట్రోల్ అయితే చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనకు మొక్కలు పంట ఎప్పుడైతే పూత దశకు వస్తుందో అప్పుడు అనేది పోషకాలు ఎక్కువ మొత్తంలో పంటకైతే అందించాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడైతే పూత ఖాతా అయితే స్టార్ట్ అవుతుందో, పూత కానీ కాయలు స్టార్ట్ అవుతాయో అప్పుడు మొక్కకు పోషకాలు అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్ సమయంలో కరెక్ట్ డోసులో అందించినట్లయితే దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది పూత స్టార్ట్ అయినప్పటి నుంచి కాయగా మారే, ఆ వచ్చిన పూత కాయగా మారే వరకు 15 రోజుల నుంచి మనకు అందించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పూత స్టేజ్లో మనం కొడతామో ఆ కొట్టిన రోజు నుంచి 15 రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసినట్లయితే వచ్చిన పూత ఎక్కువ మొత్తంలో రావడానికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే వచ్చిన పూత రాలకుండా కాయగా మారడానికి అయితే ఈ యొక్క బోరాన్ అయితే ఉపయోగపడుతుంది. ఇది మనము ఎంత డోసులో వాడాలంటే ఈ యొక్క బోరాన్ని మనము డ్రిప్పు ద్వారా ఇస్తున్నట్లయితే ఒక ఎకరాకు వచ్చేసి కేజీ అయితే డ్రిప్పు ద్వారా అయితే మనము ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే స్ప్రే చేస్తున్నట్లయితే 1 లీటరు నీటికి పర్ఫెక్ట్ డోస్ అయితే చెప్తాను చూడండి. ఈ బోరాన్ని మనము స్ప్రే చేస్తున్నట్లయితే, పంటలపైన స్ప్రే చేస్తున్నట్లయితే 1 లీటర్ నీటికి 1 గ్రామ్ నుంచి 1.5 గ్రామ్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. 1 లీటర్ నీటికి 1 గ్రాము నుండి 1.5 గ్రామ్స్ అయితే 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క బోరాన్ని మనము వంకాయ, టమాటా, పత్తి, మిరప, కంది, అలాగే మోసంబి అన్ని రకాల పంటలలో ఖచ్చితంగా బోరాన్ని పూత సమయంలో ఖచ్చితంగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మనము ఎప్పుడైతే పూత సమయంలో స్ప్రే చేసినప్పటి నుంచి 10 నుంచి 15 రోజుల మధ్యలో ఖచ్చితంగా ఇచ్చినట్లయితే మనకు దిగుబడి అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క కాంబినేషన్లో ఎలాంటి కాంబినేషన్లో ఈ బోరాన్ని వాడినట్లయితే మనకు రిజల్ట్ అయితే పూత సమయంలో ఎక్కువ మొత్తంలో పూత అయితే వస్తుందంటే మనకు ఇది కాల్షియం కానీ, బోరాన్తో పాటు కాల్షియం కానీ, అలాగే మైక్రోన్యూట్రియన్స్ కలిపిన కాంబినేషన్లో ఇచ్చినట్లయితే ఈ బోరాన్తో పాటు మైక్రోన్యూట్రియన్స్ మొక్కకు అందించినట్లయితే, స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు. అలాగే ప్లానోఫిక్స్ ఖచ్చితంగా పూత సమయంలో వాడాల్సిన ఈ ప్లానోఫిక్స్ కానీ చాలా రకాల పూత మందులతో పాటు ఈ బోరాన్ని కలిపి స్ప్రే చేసినట్లయితే 100% రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది.